Audio Jungle.
Okay friends, video వచ్చేసి మనం గతంలో మన వ్యవసాయం పనుల కోసం రైతువాహనం తయారు చేసినాం. అది వచ్చేసి ఒక 20 నెలల దాకా బాగానే తిరిగి తర్వాత వచ్చేసి ఛాయ్ సిరిగిపోతే మనం దాన్ని ఈ మధ్యన చూసారు మీరు కూడా స్క్రాప్ చేసినాం. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వెహికల్ అనేది అవసరం పడింది అనమాట. ఇంకోటి తయారు చేస్తున్నా. అది వచ్చేసి ఈసారి వచ్చేసి బైక్తో అనమాట. దీనికి వచ్చేసి మనం స్టీరింగ్ ఏమి ఉండదులే, కానీ బ్యాక్ సైడ్ వచ్చేసి ఏంటంటే సింపుల్గా మనం ఒక మందు కట్టలో తర్వాత వచ్చేసి చెత్త ఈ మోయడానికి బ్యాక్ సైడ్ రెండు టైర్లు తీసుకొచ్చి పెడతా అనమాట. అంటే అప్పి టైర్లు తీసుకొచ్చి పెడతా. దీనికి మొత్తం సగం నుండి సగాన్ని కట్ చేసి లెఫ్ట్ రైట్ వచ్చేసి ఇక్కడ టైర్లు ఉంటాయి అనమాట. అలా తయారు చేస్తా. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఉండి అప్పుడు మీకు నేను చేసే ప్రతి పని మీకు క్లియర్గా అర్థమైంది. ఓకే, ఫస్ట్ ఏం చేద్దాం, దీనికి ఈ యొక్క సీట్ మెయిన్ సీట్ అనేది తీసి పక్కన పెడదాం. దీన్ని పక్కన పెట్టేసి ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం టైర్ బీదాం. ఓకే, నట్ వచ్చేసింది. టైర్ తప్పించేద్దాం బయటికి. టైరు ఇప్పుడు వచ్చేసాక దీన్ని రిమూవ్ చేసేద్దాం. ఓకే, ఇక్కడ ఈ సెట్ తీసేద్దాం లైట్. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం యువత సైడ్ క్యాన్సీ కూడా పీకేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చైన్ రేకులు పీకేద్దాం. ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు బండి మొత్తం కూడా పీకేసినమాట. ఇప్పుడు వచ్చేసి మనం వీటికి వెనక చాయిస్ కట్టడం కోసం, బాడీ కట్టడం కోసం ఈ యొక్క స్క్వేర్ పైప్ తీసుకొచ్చిన. చూడండి ఎలా ఉందనేది. ఇవన్నమాట స్క్వేర్ పైపులు. ఇవి వచ్చేసి బ్రాండు చూసారా, గోల్డ్ కంపెనీ అనమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసి మనం దానికి ఫ్రేమ్ తయారు చేద్దాం. ఓకే, ఒకటి కట్ అయింది. తర్వాత వచ్చేసి ఓకే ఫ్రెండ్స్, బాడీ మొత్తం బండికి బాడీ ఛాయిస్ కట్ట మొత్తం కూడా అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి చూసారుగా స్టాండర్డ్ వెల్డింగ్ పెట్టిన అనమాట. ఎక్కడ నుండి మొత్తం కూడా అయిపోయింది. బ్యాక్ సైడ్ వచ్చేసి లెఫ్ట్ రైట్ అప్పి టైర్ అనమాట. గేర్ బస్సు అప్పి ఇంజిన్ అప్పి గేర్ బస్సు రెండు కూడా ఫిట్ చేసిన. దీనికి వచ్చేసి షాక్ అప్ గేర్ కూడా ఫిట్ చేసిన అనమాట. ఇంజన్ బెడ్లు తీసేసి ఇంజన్ బెడ్ ప్లేస్లో పల్సర్ షాక్ అప్ గేర్లు ఫిట్ చేసిన అనమాట. చూడండి ఒకసారి ఎలా ఉందనేది బాడీ మొత్తం కూడా. ఇది ఇక్కడ ఇలా ఉంటుంది అనమాట. సైడ్ వచ్చేసి మొత్తం ఇది కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇది అప్పి గేర్ బస్సు అప్పి ఇంజను. ఓకే, మొత్తం బాడీ కట్టడం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒకసారి మనం షాక్ అప్ గేర్ చూపించండి ఎలా ఫిట్ చేసిన అనేది. దీనికి ఇక్కడ వచ్చేసి ఇక్కడ షాక్ అప్ గేర్లు అనమాట. ఈ యొక్క ఇంజిన్ వైబ్రేషన్ అనేది బాడీకి పడకుండా నీట్గా బీడింగ్ అనేది పట్టడం కోసం, ప్లస్ ఏంటంటే ఇంజిన్ వైబ్రేషన్ అనేది బాడీకి మనకి రాకుండా అనమాట. ఈ యొక్క షాక్ అప్ గేర్లు మూడు వైపులు కూడా అనమాట, లెఫ్ట్ రైట్ ఇక్కడ చెప్పి బ్యాక్ సైడ్ కూడా ఇంజిన్ గేర్ బాక్స్ రెండు కూడా ఈ యొక్క షాక్ అప్ గేర్ మీద ఆధారపడి ఉందన్నమాట. సైడ్ ఇంకొద్దిగా మధ్యలో సెట్ చేసి తర్వాత వచ్చేసి లోపల రేక్ అనమాట, రేక్ సెట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క పైప్ వచ్చేసి ఇక్కడ పెడదాం అనమాట. బాడీకి చాయిస్కి లోపల ఇక్కడ పెడదాం అనమాట. ఇది ఎందుకంటే ఇటు ఇటు లోడ్ పడినప్పుడు ఇక్కడ సపోర్ట్ ఉంటుంది అనమాట ఈ యొక్క బద్దె అనేది. ఓకే ఫ్రెండ్స్, బద్దె వెల్డింగ్ అయిపోయింది. చూడండి ఎలా ఉంది అనేది. అటు ఇటు వెల్డింగ్ రెండు వైపులు కూడా స్టాండర్డ్ పెట్టిన అనమాట, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాంపు యొక్క బుష్ ఉన్న క్లాంప్ని మనం ఇక్కడ వెల్డింగ్ పెడదాం. ఎందుకంటే ఇక్కడికి తర్వాత ఇక్కడికి వచ్చేసి ఒక పైప్ వేస్తే ఏంటంటే మనకు ఈ యొక్క రన్నింగ్లో మనం అకస్మాత్తుగా బ్రేక్ వేసినప్పుడు ఇంజిన్ అనేది ఒకసారి లోడ్ పడి ముందుకు వెనక్కి పోకుండా ఈ యొక్క బుష్ యాక్షన్తోని ముందుకి వెనక్కి ఈ యొక్క రాడ్ మధ్యలో రాడ్ ఉంటుంది కాబట్టి కంఫర్ట్గా ఉంటుంది అనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. దానికోసం ఈ యొక్క మధ్యలో బుష్ అనేది పెట్టి ఇది ఒక బుష్ అనేది వెల్డింగ్ పెట్టి అవతల సైడు ఈ యొక్క మెయిన్ బోల్ట్కి మనం ఒక పైప్ వేసి సెట్ చేద్దాం. ఓకే ఓకే సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడకు క్లాంప్ కలెక్షన్ పెట్టాలి కదా, దానికోసం ఈ పైప్ అనమాట. ఈ పైప్ వచ్చేసి ఈ పైప్ ఎలా కట్ చేసినా ఇందులో బుష్ ఇరికించిన అనమాట. దీనికి ఇప్పుడు వెల్డింగ్ పెట్టేద్దాం. రైట్ అయిపోయింది అనమాట. ఇది ఎప్పుడైనా కానీ పర్ఫెక్ట్గా ఉండాలి, బుష్కు తగ్గట్టు ఉండాలన్నమాట. పైప్ అనేది పైప్ తగ్గట్టు బుష్ ఉండాలా, ఏమాత్రం తేడా వచ్చినా కానీ అక్కడ బోల్ట్ అనేది కూర్చోదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ యొక్క సపోర్ట్ బద్దె తయారు చేసాం కదా, బుష్ వెల్డింగ్ పెట్టి ఇంత నీట్ పెట్టినమాట. ఇటు సైడ్ ఏమో హోల్ వేసిన. ఇప్పుడు దీన్ని మనం ఇటు సైడ్ యాక్సిల్ బోల్ట్కి ఇటు సైడ్ వచ్చేసి ఈ యొక్క బుష్కి మనం సెట్ చేద్దాం. ఓకే, తర్వాత వచ్చేసి ఈ బుష్ అనమాట. రైట్, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ బోల్ట్ ఫిట్ చేద్దాం, ఈ యొక్క 17 సైజు బోల్ట్. ఇప్పుడు ఇక్కడ టైట్ చేసాం కదా మామూలుగా, ఇప్పుడు పైపు లెంత్ని బట్టి ఇక్కడ ఫిట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ బోల్ట్ పెడదాం. ఇది వచ్చేసి ఇక్కడ 13 సైజు బోల్ట్ అనమాట. యువతల నుండి పంపించేసి మధ్యలో యాక్షన్ కోసం ఈ యొక్క బుష్ పెడదాం చిన్నది. ఇప్పుడు ఇందాక ఏదైతే తయారు చేసినామో అదనమాట. ఓకే, దీనికి ఒక లట్టు లూజ్ నట్టు వేసి ఎక్కించేద్దాం. రెండు కూడా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. ఇప్పుడు రెండు బోల్ట్ కూడా మనం ఫుల్ టైట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి 5 సైజ్ చేద్దాం. ఓకే రైట్, ఇప్పుడు వచ్చేసి రైట్ సైడ్ అనమాట.
ఓకే రైట్, రెండు బోల్ట్ కూడా టైట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ యొక్క పైపులు సెట్ చేసి ఇక్కడ చేద్దాం. లోపల ఈ యొక్క ట్రక్కుకి రేగు కడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇది అసలైన బాడీ మొత్తం కూడా ఈ యొక్క పైపులు వేసినమాట, స్క్వేర్ పైపులు. దీని మీద మనకు ఈ యొక్క రేక్ వేస్తే లోడ్ వేసినప్పుడు వంగిపోకుండా మొత్తం కూడా 4 అనమాట అక్కడ నుండి. ఓకే, ఇప్పుడు దీని మీద ఈ యొక్క రేక్ అనేది దించేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఒక స్క్రూలు తీసుకొచ్చామన్నమాట. వీటిని మనం ఈ రేకు ఫిట్టింగ్ చేద్దాం. ఓకే, ఓకే ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ సర్కిల్ వేద్దాం. దీనికి దీనికి ఉంటుందన్నమాట. రైట్స్, నెక్స్ట్ లాస్ట్ ఇక్కడ వేద్దాం. రైట్స్, ఇప్పుడు వచ్చేసి ఎడ్జుకొద్దాం. రైట్స్ రైట్స్ రైట్స్. టాప్ కోసం సెట్ చేసమాట. ఇది వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. స్క్వేర్ పైపులు పెట్టి చూసారా, మొత్తం ఇటు వంగిపోకుండా ఇక్కడ పైపు, తర్వాత వచ్చేసి మనం దీనిపైన మ్యాట్ కోసం ఇక్కడ మధ్య మధ్యలో పైపులు అనమాట. ఇవి స్టాండర్డ్ తయారు చేసిన. ఇప్పుడు దీనికి మనం ఈ రబ్బర్ మ్యాట్ అనమాట, హెవీది ఫిట్ చేద్దాం. ఓకే, రెండోది, నెక్స్ట్ ఎక్కడ. ఓకే, నెక్స్ట్ టాప్ మొత్తం రెడీ అయిపోయింది అనమాట. మంచిగా ఐరన్ రేకులు పెట్టి చుట్టూరు కూడా బోల్ట్ ఫిట్టింగ్ చేసిన, స్టాండర్డ్గా అయిపోయింది లోపల బయట. ఇప్పుడు దీన్ని మనం దీనికి ఫిట్టింగ్ చేసేద్దాం. ఇది వచ్చేసి ఎక్కడంటే ఇక్కడ అనమాట, సర్కిల్ ఇక్కడ అనమాట. ఇప్పుడు వెల్డింగ్ లాగా చేద్దాం. ఓకే, చూసారుగా టాప్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ నాలుగు వైపులు కూడా వెల్డింగ్ పెట్టిన అనమాట. ఇది వచ్చేసి మన స్క్వేర్ పైపులకి గ్రీన్ మ్యాట్ వేస్తే మస్తు లుకింగ్ వచ్చిందన్నమాట. చూసారుగా లుకింగ్ ఎలా ఉందనేది. ఇది నీడ కోసం. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ చుట్టూ కూడా రేకులు కడదాం. దానికోసం వచ్చేసి ఈ ఐరన్ రేకు తీసుకొచ్చినమాట. దీన్ని ఇప్పుడు మనం షీట్ని మంచిగా దాని మందం మనం కట్ చేద్దాం కొలతేసి. ఇది వచ్చేసి పైకి కిందికి 8 ఉందన్నమాట. దీని ప్రకారం దీనికి మార్జిన్ చేసి కట్ చేద్దాం.
ఇప్పుడు దీన్ని తీసి దీనికి సెట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ ఇక్కడ వేద్దాం, దీని లెవెల్ పెట్టి. రైట్, నెక్స్ట్ పైన. Okay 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 friends, right side కూడా అయిపోయింది రేగు కొట్టం. చూసి అంత నీట్గా ఉంది అనేది. ఫ్రెండ్స్, టు రైట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కడదాం. ఇది వచ్చేసి దీని మందం కట్ చేసిన అనమాట. ఇప్పుడు దీనికి ఇక్కడ లాస్ట్ ఇప్పుడు స్క్రూలు వేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా అయిపోయింది అనమాట. మొత్తం స్క్రూ ఫిట్టింగ్ అయిపోయింది స్టాండర్డ్గా. చుట్టూ చూడండి అసలు ఎలా ఉందనేది. ఇటు సైడు లోపల, తర్వాత వచ్చేసి రైట్ సైడ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఫోర్క్ రాడ్లు అనమాట. ఇది తీసేసి మనం ఈ రెండింటికి కూడా ఈ అప్పి షాకప్ గేరు స్ప్రింగ్ ఓపెన్ చేసిన వీటిని కట్టు లెవెల్ కట్ చేసి ఇందులో సెట్ చేద్దాం కరెక్ట్గా. ఇక్కడ ఈ సర్కిల్ ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే లోడ్ వేసినప్పుడు దిగిపోవడం అనమాట. ఓకే ఫ్రెండ్స్, స్ప్రింగ్ ఇలా ఉన్నాయి అనమాట, సెట్ అయిపోయినాయి. ప్లే వాచ్ అనేది సెట్ చేసిన అనమాట, వత్తా పోవడం స్ప్రింగులు. ఇప్పుడుగా ఈ టైర్ ఎక్కిచేద్దాం. ఓకే ఫ్రెండ్స్, స్ప్రింగులు సెట్టింగ్ అయిపోయింది లెఫ్ట్ రైట్. ఇప్పుడు చూసారా నిటారు నిలబడింది అనమాట ఫోర్క్ అనేది. ఇప్పుడు మనం లోడ్ 8 గంటలు వేసినా కానీ ఈ యొక్క స్ప్రింగులు అప్పి సిటీ ఆటో కాబట్టి లోడ్ అనేది భరించింది అనమాట, దిగిపోకుండా ఫ్రంట్. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ బైక్ హ్యాండిల్ తీసేసి అప్పి హ్యాండిల్ పెడదాం ఫిట్టింగు. దానికి వచ్చేసి ఇక్కడ ఈ బిళ్ళ పెట్టి ఫిట్టింగ్ చేసి బోల్డ్ 4. ఇప్పుడు వచ్చేసి ఈ అప్పి ఫోర్కు స్టడ్డింగ్ ఏదైతే ఉందో అది ఇక్కడ పెట్టి వెల్డింగ్ పెడదాం. ఓకే ఫ్రెండ్స్, ఫోర్క్ పై ఫిట్టింగ్ అయిపోయింది. చూడండి ఎలా వెల్డింగ్ చేసిన అనేది మొత్తం కూడా చుట్టూ వెల్డింగ్ ఫుల్ వెల్డింగ్ లాగించిన అనమాట. బోల్డ్ స్టాండర్డ్ ఫిట్ చేసి ఇప్పుడు ఈ అప్పి హ్యాండిల్ ఫిట్ చేద్దాం. దీనికి పాయింట్ పెట్టి కరెక్ట్గా. ఓకే, ఇలా ఉంటుంది. తర్వాత వచ్చేసి దీనికి మొత్తం కూడా ఇప్పుడు మెట్ టైపు పైపులు వేసి సెట్ చేద్దాం. దానికి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఈ క్లాంప్కి హోల్ ఉందన్నమాట. ఇది బంపర్ ఫిట్టింగ్ వచ్చే హోలు. దానికి ఈ క్లాంపు ఇలా సెట్ చేద్దాం, ఇలా ఫిట్టింగ్ చేద్దాం. దానికి వచ్చేసి ఇక్కడ ఒక 13 సైజు హోల్ వేద్దాం. ఓకే, హోల్ పడింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం సర్కిల్ ఇదనమాట, వెల్డింగ్ లాగిచ్చేద్దాం.
ఓకే, ఇప్పుడుగా క్లాంప్ సెట్టింగ్ అయిపోయింది అనమాట. హోల్స్ వేసి సెట్ చేసిన ఈ క్లాంప్ని ఇప్పుడు వీటినిగా బోల్ట్ టైట్ చేసేద్దాం. ఓకే, అయిపోయిందనమాట. ఇప్పుడు అక్కడ నుండి ఎక్కడికో ఒక బద్దెని సెట్ చేద్దాం. ఓకే ఓకే, ఫ్రేమ్ అయిపోయింది. కింద లెఫ్ట్ రైట్ కూడా అయిపోయింది అనమాట. స్టాండర్డ్ చేసిన. ఇప్పుడేగా ఇక్కడ నుండి పైకి పై పెడదాం. అది వచ్చేసి ఇది అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ పెట్టి టాప్కి ఇది ఇక్కడ పెట్టి బోల్ట్ ఫిట్టింగ్ చేద్దాం. రైట్ రైట్, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు డోర్ అనమాట, బ్యాక్ సైడ్ డోరు. దీనికి వచ్చేసి ఇప్పుడు చేద్దాం క్లాంప్లు. ఓకే ఫ్రెండ్స్, డోర్ ఫిట్టింగ్ అయిపోయింది అనమాట. చూడండి ఎలా సెట్ చేసినాం అనేది. లెఫ్ట్ రైట్ లాగులు దీనికి. డోర్ వర్క్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్కి వెళ్దాం. ఫ్రంట్ వచ్చేసి ఇవి డోర్లు అనమాట, లెఫ్ట్ రైట్. ఇప్పుడు వచ్చేసి మనం బ్రేక్ సెట్ చేద్దాం. అది వచ్చేసి ఇక్కడ అనమాట. ఇది బ్రేక్ పెడల్, ఇది మాస్టర్ కిట్ కండిషన్లో అనమాట. దీన్ని ఫిట్ చేద్దాం. రైట్, ఓకే, బ్రేక్ సెట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇది బ్రేక్ పైప్ అనమాట. ఈ సైడ్ వచ్చేసి లెఫ్ట్కి రైట్కి సప్లై చేసేది పైపులకి. ఈ పైపులు వేసి బ్రేక్ పైపులు. ఇప్పుడు మనం దీన్ని సెట్ చేద్దాం. ఈ రెండు వచ్చేసి దీనికి సపోర్ట్ అనమాట, సిలిండర్కు వంగిపోకుండా ఈ రాటుకి. ఓకే, ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసి మనం ఎయిర్ తీయొచ్చు. తర్వాత వచ్చేసి ఫ్రంట్ కూడా ఇలా ఉంటుంది అనమాట, షేప్ అనేది మొత్తం అనమాట ఇది. తర్వాత వచ్చేసి బంపరు. ఇప్పుడు వచ్చేసి దీనికి మొత్తం కూడా మనం ఇక్కడ నీట్గా ఫైల్ కొట్టి మక్కు పెట్టి పెయింట్ వేద్దాం. ఓకే, కూడా ఇక్కడ పెయింట్ వచ్చేసి మనకు ఎల్లో కలర్, తర్వాత వచ్చి మొత్తం బ్లూ అనమాట. చుట్టూరు కూడా బంపర్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ దీనికి గేర్ వైర్లు ఎక్కించేద్దాం. వచ్చేసి రామ్సన్ కంపెనీ రెండు gear. Okay friends, gear వైర్లు రేజ్ వైర్లు మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎయిర్ ఫిల్టరు. ఓకే, ఇక్కడ బోల్ట్ ఫిట్టింగ్ చేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ నుండి దానికి లోపలికి పైప్ అనేది వేసి సెట్ చేద్దాం అనమాట. ఇందులో నుండి ఎయిర్ ఫ్రీగా తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఓకే, రైట్, సీట్ వచ్చేసి ఇదనమాట, లెఫ్ట్ సైడ్ ఇది. ఇది వచ్చేసి ఇక్కడ ఫిట్టింగ్ చేద్దాం ఇక్కడ. ఓకే, లెఫ్ట్ రైట్ సీట్లు అయిపోయింది ఫిట్టింగు. ఇది మెయిన్ సీటు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ డాష్ బోర్డ్ కూడా అయిపోయింది అనమాట. నెక్స్ట్ గ్లాస్ అనమాట. వచ్చేసి ఇది గ్లాసు, ఇది వచ్చేసి ఈ సర్కిల్ అనమాట. ఇప్పుడు దీనికి చుట్టూ ఫిట్టింగ్ చేద్దాం, బోల్ట్ ఫిట్టింగ్. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి లైట్లు అనమాట. లెఫ్ట్ రైట్ ఈ లైట్లు పెట్టిన వైరింగ్ చేద్దాం.
ఇక్కడ నుండి ఫ్రంట్ నుండి నీట్గా ఇద్దాం అనమాట దీని కలెక్షన్. ఇందులో వచ్చేసి స్విచ్ బోర్డ్ వచ్చేసి ఇక్కడ అనమాట, ఇక్కడ లెఫ్ట్లో అనమాట. ఇది వచ్చేసి 3 స్విచ్లు దీనికి, ఒకటి వచ్చేసి సెల్ఫ్, ఇంకోటి వచ్చేసి హెడ్ లైట్, తర్వాత వచ్చేసి ఇక్కడ టాప్ పెడదాం లైటు, ఎందుకంటే ట్రక్కులు ఏమైనా ఉన్నప్పుడు దించుకోవడానికి సింపుల్గా ఉంటుంది అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, బండి మొత్తానికి సెట్ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ట్యాంక్లో డీజిల్ పోద్దాం. దీనికి వచ్చేసి పెట్రోల్ కాదనమాట, ఓన్లీ డీజిలే. ఇక్కడ చూబ్బా. ఫ్రెండ్స్, బండిలో డీజిల్ పోసినాం. ఇప్పుడు ఒకసారి మనం బండి ట్రైల్ వేద్దాం. 1 2 లాగా. ఓకే, బండి స్టార్ట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా బండి తయారైపోయింది. వచ్చేసి ఈ యొక్క బండి ట్రైల్ కోసం మనం నేషనల్ హైవే మీద తీసుకొచ్చినాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒకసారి బండికి ఏ ఏ పార్ట్స్ ఎక్కడ ఉన్నాయి ఏందనేది మనం చూద్దాం. వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనకు ఆయుసు ఫ్రంట్ వచ్చేసి మనకు కారు మోడల్ ఇదనమాట, హెడ్ లైట్లు. తర్వాత వచ్చేసి ఇది గ్లాసు. మనకేంటంటే రన్నింగ్లో ఒకవేళ నైట్ కన్నా పోయేటప్పుడు మనకి కంటిలో దోమలు పడకుండా అనమాట, ప్లస్ లుకింగ్ కోసం కూడా అనమాట. గ్లాస్ మీద చూస్తే Muthu tech videos అని చెప్పేసి, తర్వాత వచ్చేసి రైతువాహనం. మెయిన్ మనం తయారు చేసింది వ్యవసాయం వర్క్స్ కోసం కాబట్టి ఇక్కడ అగ్రికల్చర్ అని చెప్పేసి ఇంగ్లీష్లో రాసినమాట. ఇవి వచ్చేసి డోర్లు, డోర్ లాక్లు, క్లచ్ ఎక్కడ ఉంది, స్టాప్ ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా మనం ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి క్లచ్ అనమాట, ఆటో అప్పి ఆటో టైపు. తర్వాత వచ్చేసి ఈ గేర్ వైర్లు అప్ టు డౌను. తర్వాత వచ్చేసి ఇది రేజు. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ బండి స్టార్ట్ చేయడానికి మెయిన్ వచ్చేసి చౌక్ అనమాట, ఇది చౌకు. తర్వాత వచ్చేసి ఇంజన్ ఆపడానికి వచ్చేసి అవతల అనమాట, ఇంజన్ ఆపడానికి వచ్చేసి ఇదనమాట స్టాప్ ఇది. ఓకే, తర్వాత ఇది వచ్చేసి బ్రేకు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్యాటరీ అనేది ఎక్కడ ఉందంటే సెటప్ ఎక్కడ ఉందనమాట. ఇది బ్యాటరీ మొత్తం కింద ఎలా ఉంటుంది అనమాట, పవర్ సప్లై గడ్డ. తర్వాత వచ్చేసి చూసారా ఎంత కూడా వైరింగు ఫ్రంట్ లైట్లతో సహా హార్న్తో సహా మొత్తం కూడా అనమాట. ఇకపోతే ఇక్కడ సీటు లెఫ్ట్ రైటు, తర్వాత మెయిన్ సీట్ అనమాట. ఇది మనం ఆనుకోవడానికి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే దీని మొత్తం కూడా మనం ఇక్కడ కొంచెం చేంజ్ చేయడం జరిగిందనమాట. అదేంటంటే లెఫ్ట్ సైడ్ సీట్ వచ్చేసి కొద్దిగా ఉంటుంది, రైట్ సైడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ యొక్క బండి 435 cc ఇంజన్తో చేసింది కాబట్టి మనం హెవీ లోడ్ అంటే 8 గంటల వరకు వేసుకోవచ్చు అనమాట. హెవీ లోడ్ వేసినప్పుడు ఏంటంటే బండి బ్యాక్ సైడ్ ఎక్కువ వెనక్కి లేకుండా ఉండడం కోసం ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ సింగిల్ పర్సన్ కూర్చున్నా కానీ అటు సైడు ఇద్దరు కూర్చోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఇది మెయిన్, మీకు తెలియదు ఏం లేదు, మెయిన్ డ్రైవర్ కూర్చుంటారు అనమాట ఇందులో. దీనికి సైడ్ మిల్లర్స్, తర్వాత వచ్చేసి లెఫ్ట్ రైట్ డోర్ కూడా అనమాట. ఇది డాష్ బోర్డు, లైట్లు, ఓకే. తర్వాత వచ్చేసి ఇది ఫ్రంట్ లైటు, ఇది వచ్చేసి టాప్ లైట్ అనమాట. టాప్ వచ్చేసి ఎక్కడ ఉంటుంది చూడండి, ఒకటుందా, ఇది టాప్ లైట్. ఇది వచ్చేసి మనం ఎప్పుడైనా దీని మీద ఏమైనా చీకటిలో కనుక ఏమైనా చేని పోయినప్పుడు మనకి సింపుల్గా దీని మీద చదువుకోవడానికి సింపుల్గా ఈ యొక్క లైట్ అనేది వేసుకొని ఇందులో ఏమైనా చదువుకోవచ్చు. ఎంత లైట్ ఎంత సమయం కేటాయించినా ఏం కాదనమాట. అంటే నైట్ వచ్చేసి 8, 9, 10 వరకు కూడా ఏం కాదనమాట. ఎందుకంటే ప్రతి బండికి ఉండాల్సింది మెయిన్ లైటింగ్ అనమాట. దీనికి వచ్చేసి ఈ lighting, top lighting, truck lighting అనమాట. తర్వాత వచ్చేసి సెల్ఫ్ వచ్చేసి మనం సెల్ఫ్ కొట్టేది ఇక్కడ చౌక్ లేపి ఇక్కడ బటన్ ఏదైతే ఉందో, ఏదైతే బటన్ ఉందో అది టచ్ చేస్తే సెల్ఫ్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి పైన టాప్ అనమాట. ఐరన్ పైప్ వేసి సెట్ చేసిన చూడండి ఎలా ఉందనేది లోపల చూసారు ఎలా ఉందనేది, స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఒకసారి మనం ఈ యొక్క ఇంజన్ చూద్దాం ఎలా ఉందనేది. డోర్ చేస్తున్నా అనమాట. ఈ ఇంజన్ వచ్చేసి అప్పి BS1 engine అనమాట. గేర్ బాక్స్ వచ్చేసి అప్పి BS3 gear box. దీనికి రెండు కాంబినేషన్లో సెట్ చేసిన చూడండి ఒకసారి ఇంజన్ ఎలా ఉంటుంది అనేది. ఇది ఇంజను, ఇది వచ్చేసి గేర్ బాక్స్ అనమాట. తర్వాత వచ్చేసి ఇది AK-47 gun, gear వైర్లు, సెల్ మోటారు, తర్వాత డీజిల్ సప్లై అనమాట. తర్వాత వచ్చేసి వాల్వర్ సిస్టమ్, ఇది ఎయిర్ సిస్టమ్. ఇక్కడ నుండి ఎయిరు, అటు నుండి ఎయిర్ తీసుకున్నప్పుడు ఇలా వెళ్ళిపోతుంది అనమాట ఇందులోకి. క్లచ్ సిస్టమ్, తర్వాత లెఫ్ట్ రైట్ బిట్టాడ్లు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే షాక్ అప్ గేర్ అనమాట, మూడు కూడా. ఇందులో మెయిన్ టెక్నాలజీ ఏంటంటే ఏ బండికైనా కానీ మనం బండి స్టార్ట్ చేసినప్పుడు అసలు బండి వచ్చేసి ఇంజన్ వల్లే బాడీకి వైబ్రేషన్ అనేది వచ్చింది అనమాట. బాడీకి వైబ్రేషన్ అనేది వచ్చింది అనమాట. అయితే దీనికి ఈ యొక్క వైబ్రేషన్ అనేది రాకుండా నేను అసలు 150 బైక్ షాక్ అప్ గేర్లు పెట్టి సెటప్ చేసిన అనమాట దీనికి. దీనివల్ల ఏంటంటే అడ్వాన్స్డ్ ఇంజన్ మనం ఎలా దూరినా కానీ షేక్నెస్ అనేది రాదనమాట. వచ్చేసి ఒకసారి మనం ఈ యొక్క BS1 engine beating ఎలా ఉంటుంది అనేది వినండి. ఓకే, మూడు దమ్ములు కట్టి చేసి నాలుగు దమ్ములు నాకు. ఓకే, బండి స్టార్ట్ అవుతుంది, చూద్దాం బీటింగ్ ఎలా ఉంటుంది అనేది. ఒకటి. ఓకే, ఇంజన్ బీటింగ్ అనండి. లైట్ ఎట్టట ఎట్టట.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇంజన్ బీటింగ్ అన్నారుగా ఎలా ఉందనేది. ఏంటంటే మనకు ఈ యొక్క ఫోన్లో విన్నదానికి బీటింగ్ బయట నార్మల్గా విన్నదానికి తేడా ఉంటుంది అనమాట. ఈ ఇంజన్ ఎయిర్ తీసుకునేది ఎలా అంటే ఇక్కడ నుండి తీసుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి స్టార్ట్ టైప్ పెట్టిన, ఇక్కడ నుండి ఎయిర్ తీసుకుని ఇందులోకి వెళ్ళిపోయి ఇక్కడ నుండి పైపులో ఇక్కడ సిలిండర్ ఈ ట్యాంక్లో పోయి ఇందులో ఎయిర్ ఫిల్టర్ అనేది ఉండదు అనమాట. ఇలాంటి ఎయిర్ ఫిల్టర్ ఉండదు. ఇక్కడ నుండి ఇందులోకి వెళ్ళి ఇందాక చూశారు కదా, ఆ పైపులో ఉండి హెడ్కి లింక్ అయి ఉంటుంది అనమాట క్లాంప్కి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి దీనికి రివర్స్ గేర్ వచ్చేసి ఇక్కడ అనమాట. చూసారుగా, ఇది రివర్స్ గేరు, ఇది రివర్స్ గేరు, ఇలా వేయటమే రివర్సు. ఓకే, ఇది రివర్సు. చుట్టూ కూడా చూద్దాం ఎలా ఉంది అనేది. ఇది ఫ్రంట్, తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్ అనమాట, తర్వాత వచ్చేసి బ్యాకు. ఇది బండి మొత్తం కూడా అనమాట సెటప్. ఈ యొక్క బండిని మనం హైవే మీద తిప్పుదాం, రౌండ్ వేద్దాం, ఎలా పోతుందనేది చూద్దరు కానీ. ఓకే, ఇది అయ్యానా? ఇది థర్డ్ గేర్లో పోతుంది బండి, ఇప్పుడు టాప్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, బండి డ్రైవింగ్ అయిపోయింది. బండి రన్నింగ్లో కూడా మంచి పికప్ ఉందన్నమాట. మీరు మంచి పికప్ ఉందన్నమాట, మనకి సరిపోనుంది పికప్. ఇది వచ్చేసి చెప్పాను కదా, అప్పి 435 cc engine. ఇది వచ్చేసి గ్రీవ్స్ ఇంజన్ కదా. ఇది వచ్చేసి మినిమం 8 గంటల వరకు లోడ్ అనేది మోసిద్ది అనమాట కెపాసిటీ దీనిది ట్రక్కు. మనకేంటంటే మెయిన్ ఒక చేలో పత్తి బత్తాలు మోయడానికి, ప్లస్ మందు కట్ట మోయడానికి, ఇంకా చిన్న చిన్న మనం ఏవైతే అవి అవసరానికి వస్తాయి కదా అవి తీసుకెళ్ళడానికి తయారు చేసినమాట. ఇది వచ్చేసి మన ఓన్ వర్క్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బండి పర్ఫార్మెన్స్ మాత్రం పర్లేదు, మనకి సరిపోనుందనమాట. కొద్దిపాటి ఆటో టైప్ ఉంది.
ఇది ఎందుకు తయారు చేయాల్సి వచ్చిందంటే, మనం గతంలో మీకు తెలుసు, నేను రైతువాహనం తయారు చేసిన, అది వచ్చేసి బాగానే 1 ఇయర్ దాకా పనిచేసింది. దాని మీద ఎన్నో కిరాలు చేసినమాట. అంటే మన చేలో వరకు, మన ఓన్ వర్క్, మందు కట్ట వేయటం కానీ, పత్తి బత్తాలు మోయటం కానీ, మిర్చి అయినా కానీ, ఏ అయినా కానీ చేను నుండి ఇంటికి తీసుకురావడం, ఇంటి నుండి చేను తీసుకురావడం, కొంజాల నుండి ఇంటికి తీసుకురావడం, అలా ఎన్నో చేసిందనమాట మన ఓన్ వర్క్స్. తర్వాత ఏం చేసి అది బాడీ కట్ అయిపోయింది, మీరు కూడా చూశారు. తర్వాత వచ్చేసి దాని మూల పడిపోయినాక మళ్ళా దాంతో మళ్ళీ అవసరం పడింది అనమాట. మన ఊళ్ళో పోయి ఎవరిదైనా వెహికల్ తీసుకోవద్దా అంటే వాళ్ళకి కిరాయిలు ఇచ్చినా కానీ సమయానికి దొరకట్లేరు. కాబట్టి మళ్ళీ ఆలోచించి మన ఓన్ వర్క్తో ఈ యొక్క వెహికల్ అనేది రైతువాహనం 2 తయారు చేసినమాట. మొత్తానికైతే మనం అనుకున్న రేంజ్లో ఈ యొక్క బండి అనేది తయారైంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బండి ఎలా ఉంది అనేది మీరు మన యూట్యూబ్ ఛానల్ కింద కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, అలాగనే ఇంకోటి ఏంటంటే మనం ఎలాంటి ఎన్నో హార్డ్ వర్క్లు చేస్తాం కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే, మీరు కూడా ఏంటంటే మన కోసం కొద్దిగా మీ యొక్క ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి కొద్దిగా షేర్ చేయండి. ఇప్పుడు మనకు కొద్దిగా సపోర్ట్ అనేది దొరికింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా మా టీం అనమాట. మా వాళ్ళు మనం ఏ తయారు చేసినా కానీ వీళ్ళు మన రైట్ సైడ్ కంపల్సరీగా ఉంటారన్నమాట. మన పక్కన వచ్చి అవి ఇవి ఏదో ఒకటి అందుకుంటారన్నమాట. మనం వెలుగు పెట్టి వెలుగు టాకాలు వేస్తుంటే అది ఏదో పట్టుకోవడం, క్లాంపులు వర్క్ చేస్తుంటే మన వాళ్ళు వచ్చేసి మనకి కొద్దిగా అందిస్తారన్నమాట. మన వాళ్ళు హెల్పర్లు వీళ్ళు ఉండబట్టి 90% మనకి 5 నెలలు పట్టే పని 3 నెలలు 2 నెలలు పడుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బండి ఎలా ఉందనేది కింద మన యూట్యూబ్ ఛానల్ కామెంట్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.